నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కోటికే రామ్. కొడంగల్ నియోజకవర్గం ఇది తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత కొంతకాలంగా మన టీం ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల పైన, ఆ సమస్యలు ఎక్కడెక్కడ తిష్ట చేసినాయి అనేటువంటి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తూ ఉంది. అందులో అత్యంత కీలకమైనటువంటి ప్రజారోగ్యంతో ముడిపడి ఉన్నటువంటిది దవాఖానాలు, సర్కారు దవాఖానాలు. ఎస్, మీరు వినేది నిజం. సర్కారు దవాఖానాల్లో సవలతులు ఎట్లున్నాయి అంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. సమస్యలు తిష్టా చేసినాయి. గత బీఆర్ఎస్ సర్కారు హయాంలో ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కోస్గి మండల కేంద్రంలో CHC, community health centre, 50 పడకల దవాఖానను బిల్డింగ్ నిర్మించారు. ఇక సర్కారు పోయిన తర్వాత కొత్త సర్కార్, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. ఈ సర్కార్ వచ్చిన తర్వాత అక్కడ ఉండాల్సినటువంటి డాక్టర్, ముఖ్యంగా మెడికల్ ఆఫీసర్ కావచ్చు, గైనకాలజిస్ట్ కావచ్చు, సర్జన్ కావచ్చు, పెడిట్రిషియన్ కావచ్చు, డెంటిస్ట్ కావచ్చు, ఆయుష్ కావచ్చు, పారామెడికల్ సిబ్బంది కావచ్చు, మందు బిళ్ళలు కావచ్చు, అదేవిధంగా ఏదైనా రోగ నిర్ధారణ కోసము టెస్టులు చేయడానికి ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, డయాగ్నోస్టిక్ సెంటర్, ఇవన్నీ కూడా సరైన సౌకర్యాలు లేక ప్రజల ఆరోగ్యం అరచేతిలో పెట్టుకొని ఈ సర్కారు దవాఖాన మాకొద్దు కొడుకు అని జేబులు గుల్లా అయినా ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చి ప్రైవేటు దవాఖానలకు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2-3 దినాల క్రితమే అదనపు కలెక్టర్ మయాంక్ మిట్టల్ వచ్చి సిహెచ్సి కోస్గిలో ఉన్నటువంటి సిహెచ్సి దవాఖానలు, మిగతా ఊర్లలో ఉన్నటువంటి అనేక దవాఖానలు పరిస్థితులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గతంలో కూడా ఇట్లాంటి పరిశీలన అయితే అధికారులు చేసారు, కానీ సమస్యల ఎక్కడ ఎట్లా ఉన్నాయో గట్టనే ఉన్నాయి. ముఖ్యమంత్రి నియోజకవర్గం అంటే ఎట్లుంటుంది? సమస్యలు లేకుండా ప్రజలకు సరైన పాలన అందించాల్సినటువంటి అక్కర ఉంటుంది. రాజకీయంగా రేవంత్ రెడ్డికి భిక్ష పెట్టినటువంటి నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం. ఈ కొడంగల్ నియోజకవర్గంలో పేదలు ఏదైనా రోగం వస్తేనంటే సర్కారు దవాఖానకి వెళ్ళే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. దీనికి తోడు సవలతులు లేని ఒకవైపు, ఇంకోవైపు అరకొర వసతులు, ఇక ఉన్న డాక్టర్ ఏమో పక్కపోటి క్లినిక్లు పెట్టుకొని సర్కారు దవాఖానకు వచ్చే రోగులను అక్కడికి తీసుకొచ్చుకొని ఆడ ట్రీట్మెంట్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపైన KR Public News team క్షేత్రస్థాయిలో పరిశీలించి కొడంగల్ నియోజకవర్గంలో దవాఖాన్ల సీపతి పైన పూర్తి స్థాయిలో సమాచారాన్ని తెలంగాణ ప్రజలకు అందించబోతుంది అతి త్వరలోనే. మీరే చూడండి ఎట్లాంటి పరిస్థితులు, ఎట్లా అంటే గడ్డు పరిస్థితులు ఈ దవాఖానలో ఉన్నాయో మీ అందరికీ కళ్ళకు కట్టే విధంగా చూపెడతాం.